హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా baby corn bajji ఎలా చేసుకోవాలో చూద్దామా? babycorn bajji చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడు బేబీకార్న్స్ని శుభ్రంగా కడుక్కొని బేబీకార్న్స్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉన్న బేబీకార్న్స్ మొత్తం ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపిండి, కొద్దిగా కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, కొద్దిగా నూనె కొద్దిగా నూనె వేసి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. ఇలా తిక్కగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బేబీకార్న్కి ఇలా టచ్ చేస్తే అంటుకోవాలండి, అంత నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకుని బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడయ్యాక బేబీకార్న్స్ని ఒక్కొక్కటిగా శనగపిండిలోకి అద్దుకుని నూనెలోకి వేసుకోవాలి. ఇప్పుడు baby corn బజ్జీని టర్న్ చేసుకుని బాగా ఉడికించుకోవాలి. babycorn బజ్జీని రెండు సైడ్లో ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నూనెలోకి కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకుని నూనెలోకి వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి టిష్యూ పేపర్ తీసుకుని baby corn బజ్జీని ఇందులోకి వేసుకోవాలి. baby corn బజ్జీని టిష్యూ పేపర్లోకి వేసుకుంటే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందండి. baby corn బజ్జీలకి కొద్దిగా కారం, ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని baby corn bajji మీదకి చల్లుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. baby corn bajji పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందండి తినడానికి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for the watching.